గగన్ ఇంటికి వచ్చిన తర్వాత శారదతో అమ్మ నీతో ఒక విషయం గురించి మాట్లాడాలమ్మా అని చెప్పి అంటూ ఉంటే చెప్పురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ అమ్మ మన ఇందు కట్నం సమస్య ఇంకా తీరలేదమ్మా, అపూర్వ కట్నం ఇస్తానని చెప్పి మోసం చేసిందట. దాంతో ఇందుని వాళ్ళ అత్తమామలు చాలా కష్టాలు పెడుతున్నారు. అందుకే ఇందుకి సహాయం చేద్దాం అనుకుంటున్నాను, నువ్వేమంటావని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు శారద నేనేమంటానురా, పూర్ణి మనకు ఎంతో ఇందు కూడా అంతే అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క కృష్ణప్రసాద్ బాధగా కూర్చొని ఉంటే అప్పుడు భూమి ఏం జరిగింది మామయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ పెళ్ళప్పుడు ఎంత కట్నం అడిగితే అంత ఇస్తానని అపూర్వ ఒప్పుకుంది. తీరా ఇప్పుడు పెళ్ళైన తర్వాత కట్నం ఇవ్వనని మాట్లాడుతుంది, మమ్మల్ని ఎన్నో మాటలు అనింది అని చెప్పి కృష్ణప్రసాద్ జరిగింది మొత్తం కూడా భూమికి చెబుతాడు. ఇక దాంతో భూమి ఇందు నా మేనత్త కూతురు మామయ్య, ఇందుకి కష్టం వస్తే నాకు కష్టం వచ్చినట్లే, నేను ఈ విషయం గురించి నాన్నతో మాట్లాడతాను అని చెప్పి భూమి హాల్లో ఉన్న శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న మీతో ఒక విషయం మాట్లాడాలని భూమి అంటూ ఉంటే ఏంటో చెప్పమని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అపూర్వ కుట్ర శరత్చంద్ర ముందు బయట పెడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుంది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.